Hi, welcome to Radhika Rangavalli. అందరూ ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేము కూడా మంచిగానే ఉన్నాం. నేను అను shopping కి వెళ్ళాము. చూసేయండి అదేంటో, ఏం తీసుకున్నామో ఏంటి అనేసి.
ఆటో అతను ఒక ఆయన వచ్చిపోయిండు, అతనేనా? గొడుగు తెస్తాను.
ఇక్కడ నేను రెడీ అయిపోయి అను వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చినా అనమాట. అయితే అను క్యాబ్ బుక్ చేస్తా అన్నది, మరి ఇంకా నాకు తెలియదు కదా అన్నట్టుగా అడుగుతున్నా అనమాట అక్కడ అనుని. ఇంకా మేము మాంగళ్యకైతే వచ్చేసినాము. ఇక్కడ చూడంగానే మీకు అర్థమై ఉంటుంది, అప్పుడే స్టాక్ వచ్చింది. అసలు మేము వెళ్తున్నాం ఇట్లా లోపలికి స్టాక్ వచ్చిందనమాట. నేను ఇంతకుముందు నన్ను చాలామంది అడిగారు కదా, బ్లూ డ్రెస్ మన స్వర్ణగిరికి వేసుకెళ్ళాను కదా, ఆ డ్రెస్ అడిగారు చాలామంది. దివ్య నువ్వు కూడా అడిగినావు కదరా, ఇక్కడే మాంగళ్యలోనే తీసుకున్నాను అనమాట, kphb మాంగళ్య. చాలా బాగున్నాయి ఇవన్నీ కూడా. ఇప్పుడు ఇవి చూపిస్తున్నాయి వచ్చేసి, ఇప్పుడు అది డాల్కేసారు కదా, అదేమో 1200 ఏమో సంథింగ్. ఇటు ఇప్పుడు ఇందాక చూపించాను కదా, ఇక్కడ అను వాళ్ళ అత్తయ్య వాళ్ళ తోటికోడలు అనమాట. అవి చూపిస్తున్నది ఇందాక చూపించినవి అవి 3000. ఇటువైపు అన్నీ 3000. ఇవన్నీ సింగిల్ టాప్స్ లెక్క. ఇవి 400 నుంచి కూడా ఉన్నాయి. మన ఏంటి 2 పీసెస్ 3 పీసెస్ ఏంటి 400 నుంచి 2 పీసెస్ 3 పీసెస్ ఇవి అనమాట ఇక్కడ నేను చూపిస్తున్నాయి. అది కూడా చూడండి స్టాక్ ఎట్లా వచ్చిందో. ఇంకా అన్ని నేను మొన్న వెళ్ళినప్పుడు అయితే అసలు నేను వీడియో కూడా తీసుకోలేదు. ఇంకా అర్థం చేసుకోండి ఎంత క్రౌడ్ ఉండేనంటే ఆ రోజు. ఈ డ్రెస్ నచ్చింది అనుకి. సో అసలు ఇంకా బర్త్డే కూడా వస్తుంది కదా అనుది, అందుకని నేను చెప్పను అది తీసుకున్నానా లేదా ఇందాక బ్లూ అనేది తర్వాత చెప్తా, మీకే అర్థమవుతుంది. అదైతే తీసుకున్నాము, నేను తీసుకున్నాను అనమాట. ఎంత క్రౌడ్ ఉండేనో ఆ రోజు మొన్న నేను వెళ్ళినప్పుడు. వీడియో షార్ట్ కాదు కదా, అసలు ఏమీ తీసుకోలేదు.
ఇవి 1000 రూపీస్యా?
ఇక్కడ కూడా videos అసలు అలవ్ లేదు, కాకపోతే తీయొద్దని అంటున్నారు.
1000 rupees cost స్టాకా? అయిపోయినాయి కదా మొత్తం. నేను మొన్న తీసుకున్నా 4 సెట్స్.
కాకపోతే ఇంకా మేము తీసినాం అనమాట అట్లా అట్లా. అది చూడండి, నేను చెప్పాను కదా బ్లూ డ్రెస్లో అట్లా మోడల్స్ వచ్చినాయి అనమాట. అయిపోయినాయి కూడా ఇవి, ఇట్లా తీసిల్లు కదా అట్లా అయిపోయినాయి అసలు. ఇదిగోండి ఇవే అనమాట. సేమ్ ఇందులోనే అవి 1000కి 1 ఒక సెట్ అనమాట. ఇవేమో కొంచెం ఇదిగోండి ఇట్లుంటాయి అనమాట. ఇవి 3000, 3000, 3500, 4, 5000, 2500 నుంచి అట్లా స్టార్ట్ అనమాట. ఇదిగోండి ఇవి 3500 బాగున్నాయి ఇవి, తీసుకోవచ్చు. ఇంకా అవైతే అసలు మీద మీదనే అయిపోయినాయి. ఇక్కడ నా వెనకాల ఉన్నది ఆంటీ, అను వాళ్ళ అత్తయ్య. అసలు ఎంత దారుణంగా అయిపోయినాయో ఇవి కూడా. ఇవి వచ్చినాయో లేదో అట్లా అయిపోయినాయి. మేము వేరే shopping వెళ్దామా అని అనే లోపు మళ్ళీ ఇవి అయిపోతాయేమో అని అక్కడే ఉన్నాం. ఇంకా అయిపోయినాయి కూడా, అక్కడే ఉన్నా కూడా. ఇవేమో సెకండ్ ఫ్లోర్ అంతా కూడా శారీస్ అనమాట. బాగున్నాయి ఇక్కడ కూడా. కానీ ఇంకా శారీస్ నేను అసలు కట్టేదే లేదు, శారీస్ తక్కువ, చాలా తక్కువ నేను తీసుకునేది.
సో ఇంకా బయటకైతే వచ్చేసినాము. ఎక్కువ డ్రెస్సెస్ తీసుకుంటా నేను. ఇక్కడ అను చూస్తుంది. ఇక్కడ విఘ్నేశ్వరకు వచ్చినాం అనమాట. అక్కడ నుంచి మళ్ళీ మాంగళ్యకి వెళ్ళి అంతా kphb అంతా తిరుగుతాం అసలు. ఇక్కడ చూసారా, వీడియో కోసం అవి కింద పడేసిన. ఏం చేద్దాం, అయినా నా బండ నీట్గానే ఉంటుంది కాబట్టి పర్లేదు, ఏం కాదు. <laughs> ఇవి రాగానే ఇంకా నేను shopping పోయి రాగానే పిల్లలకి పొమగ్రనేట్ మొత్తం ఒలిచేసి మార్కెట్ నుంచి తెచ్చి ఉంటిని, అవన్నీ ఒలిచేసి ఈరోజు స్నాక్స్ లాగా ఇచ్చేసిన అనమాట. ఇంకా పెద్దోడికైతే ఇక్కడ తెలుగు నేర్పిస్తున్నా. తెలుగు ఎట్లా అంటే వాడికి చదవాలన్నమాట.
నిన్ను చూస్తూ అడవిలో ఆకు కూడా తెంపొద్దన్నా, చౌకీదారును సారెదారును పంపి నీకు చెప్పమన్నా. ఈ రోజు నేను వచ్చి చూసినా ఏముంది, నా కళ్ళ ముందే పిల్లలు అడవిని నరికారు. దానికి
ఇక్కడ వానికి నేను రీడ్ చేస్తూ తినిపిస్తూ ఇంకా నేను టైంని సేవ్ చేస్తున్నాను అనమాట. తినిపించడం అంటే నాకైతే నిజంగా చిరాకు, కాకపోతే తప్పదు.
శిక్ష ఏంటో తెలుసా? కొమ్మ నరికినని శిక్ష ఏంటో తెలుసా? కొమ్మ
అంతా అన్ని సబ్జెక్ట్స్ ఓకే, కానీ ఇద్దరు పిల్లలకి తెలుగు కొంచెం ఇట్లా అవుతూ ఉంటుంది అనమాట. నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటా, నేను చదివి ఇట్లా నేను చదువుతుంటేనే ఆల్మోస్ట్ వానికి అర్థమైపోతుంది అనమాట. మైండ్లో పెట్టేసుకుంటాడు. అట్లా రాయడం వచ్చు, కాకపోతే ఇట్లా ఒక 2-3 సార్లు చదివితే వాడికి మంచిదన్నమాట, మంచిగా అర్థం చేసుకుంటాడు.
అరుపులతో అడవంతా ఏడ్చింది. స్పృహ తప్పి పైకు కింద పడిపోయాడు. తర్వాత చౌకీదారు ఎవరెవరు ఏ ఏ పట్టీ కట్టినారో చదివాడు. పట్టీల పేరు మీద పూట గూడెమంతా జంగ్లాత్ వాళ్ళ లూటీకి గురైంది. ఈ సంఘటన భీమ్ను పట్టి కుదిపింది. ఆవేశంతో వదిన వద్దకు పోయాడు. వదినే, ఈ గాలి, నీరు, ఇక్కడి ఆకాశం మొత్తం మనవైపున్నప్పుడు ఈ భూమి అడవి మనవెందుకు కావు? అడవి భూమి మాత్రమే వాళ్ళవెట్లా అయినవి అని అడిగాడు. ఇప్పుడు దీనికి నువ్వు అర్థం చేసుకో.
ఇక్కడ మా చిన్నోడు ఇంకా నాకు తెలియకుండా ఫోన్ పెట్టి తీస్తున్నాడు, నేను నవ్వుతా ఉన్నా అనమాట. ఇంకా తర్వాత అయితే చూడండి, అగో అదిగో చూడండి ఎట్లా నవ్వుతున్నాడు వాడు కూడా. సో ఇది ఎంతమందికి ఇష్టం చెప్పండి. నేను డిమార్ట్ పోయిన ప్రతిసారి కూడా ఇట్లా పుట్నాలు తెస్తూ ఉంటా. ఇదంతా పొట్టు తీసేసి మంచిగా ఉల్లిగడ్డ తురిమేసి, సారీ క్యారెట్ తురిమేసి ఉల్లిపాయ ఇట్లా పచ్చిమిర్చి ఇట్లా మన స్నాక్ టైప్ తినచ్చు, మంచిగా ఉంటుంది. నెక్స్ట్ టైం ఎప్పుడైనా చూపిస్తా, నేను అట్లనే చేస్తూ ఉంటా అట్లా తెచ్చి. చాలా ఒకసారి కామెంట్ నాకు వచ్చిందనమాట ఏదో వ్లాగ్లో, నేను బ్రౌన్ రైస్ చూపిస్తే వైట్ రైస్ లాగానే ఉన్నాయి కదా అక్క, అది ఎట్లా బ్రౌన్ రైస్ అవుతుంది అని అన్నారు. చూడండి ఇప్పుడు నేను తేడా చూపిస్తా చూడండి, ఆ కామెంట్కైనా నేను చూపించాలి అని అనుకున్నాను అనమాట. ఇవి బ్రౌన్ రైస్ నేను చూపిస్తున్నది, అమ్మ వాళ్ళు పట్టిస్తారని చెప్పినా కదా నాకు. ఇగో ఇదిగోండి, ఇవి వైట్ రైస్, రెండు అమ్మ వాళ్ళ దగ్గర నుంచి వస్తాయి నాకు. అసలు ఓపిక లేదు ఈరోజు, బోనం చేసిన అనమాట. నెక్స్ట్ వ్లాగ్లో వస్తుంది బోనము. ఇదిగో చూసారా ఇట్లా అనమాట. మనం బయటివి ఎందుకు బ్రౌన్గా వస్తాయి అని అంటే అక్కడ ఏం వాడతారో తెలీదు, ఏం బ్రౌన్గా ఉండడానికి ఏమో, ఇంకా బయట నేను నమ్మను. ఇట్లా మనం మన కళ్ళ ముందు మనం పండించినవి మన పొలంలో మన ఊళ్ళో పట్టించిన బియ్యం కదా. సో అట్లా ఇందాక ఎవరిల్లో చెప్పండి, టీవీ ఇందాక ప్లే అంటే మన వీడియోనే చూస్తున్నారనమాట. ఎవరిల్లో చెప్పాలి, మీరే చూస్తున్నారు. మీకు ఎవరికైనా తెలిస్తే చెప్పండి. అసలు ఓపిక లేదు అబ్బాయి ఇవాళైతే. అసలు ముసురు చూసారా, ముసురు 3 డేస్ ముసురు అట్లా వచ్చింది. ఇంకా బ్లూబెర్రీ జ్యూస్ పట్టేసి ఇచ్చేసిన పిల్లలకి. ఇంక ఇక్కడైతే గోకరకాయ కట్ చేస్తున్నా. ఇది ముందు బ్లాగ్ అనుకుంటా, ముందు రోజు గోకరకాయ ఫ్రై చేస్తున్నా అనమాట. చాలా కూరగాయలు ఉంటే నేను ఇట్లా కత్తిపీట తీస్తా, లేదంటే అక్కడే నా కిచెన్లోనే నైఫ్తోనే కట్ చేస్తా. నాగా మడత పెట్టి అగో అట్లా కోస్తా అనమాట. లేకపోతే వెనకటి లెక్క చుంచడానికి నార ఎక్కడొస్తుంది ఇప్పట్లో, నారే రావట్లేదు. అప్పుడేమో మంచిగా నార వచ్చేది అబ్బా. నేను నిజంగా నా చిన్నప్పుడు ఇంకా నాకు చుంచినది గుర్తు, ఇట్లా మంచిగా నార వచ్చేది గోకరకాయకి. అయినా చిక్కుడుకాయకి కూడా వచ్చేది అనమాట. ఆ నారలే ఇప్పుడు రావట్లేవు అసలు, అంతా మెడిసిన్ మాయా. సో అట్లా కట్ చేస్తాను అనమాట కత్తిపీటతోని కూర్చొని మంచిగా హాల్లో అట్లా పేపర్ వేసుకొని, అట్లా అయితేనే ఈజీ కదా. గోకరకాయ ఫ్రైకి ఏ కాంబినేషన్ బాగుంటుందో చెప్పండి. నాకైతే చారు పచ్చిపులుసే బాగుంటుంది అనమాట. ఇంకా ఇట్లా కట్ చేసేసుకొని నేను మార్నింగ్ ఆ రోజు బ్రేక్ఫాస్ట్ ఏం చేయలేదు, ఓట్స్ చేసుకున్నా. పొమగ్రానేట్ గింజలు ఉండే కొన్ని అవి వేసేసుకొని ఇంకా ఓట్స్ తినేసిన అనమాట. ఇందాక తెలుగు నేర్పించాను కదా మా పెద్దోడికి, పిల్లలిద్దరికీ కూడా నేను తెలుగు చూసుకుంటా, తెలుగు మటుకు నేనే చూసుకుంటా అనమాట. ఇంకా నాకు ఓపిక లేదు అని అన్నప్పుడు మా వారే చూసుకుంటారు అది కూడా. కానీ ఎన్ని పనులు ఉన్నా కూడా ఇంకా పిల్లల చదువు మాత్రం మా వారే చూసుకుంటారు. అట్లా ఆ టైం అనేది కేటాయించుకుంటారు అనమాట. 5 to 7, 6 to 8 అట్లా. సో ఇంకా నేను దీన్ని గోరుచిక్కుడుగా అంటారు యాక్చువల్గా అయితే. నేను హైదరాబాద్ వచ్చినప్పటి నుంచి గోకరకాయ గోకరకాయ అలవాటు అయిపోయింది. మట్టికాయ అని కూడా అంటారంట. నాకైతే మట్టికాయ అంటారని అస్సలు తెలీదు, ఈ మధ్యనే తెలుసుకున్నా. మేమైతే గోకరకాయ గోరుచిక్కుడుకాయ అంటాం అనమాట. సరేలేండి, మీకు ఇంకా తెలియదేమో, కొంతమంది తెలుసు కొంతమంది తెలీదు, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నా. ఇందాక అను అని నా ఫ్రెండ్ చెప్పాను కదా, వాళ్ళ ఇంట్లో అనమాట ప్లే అవుతుంది నా వీడియో. అంటే అట్లా టీవీకి కనెక్ట్ చేసుకొని చూస్తారనమాట. నేను కూడా అట్లనే చూస్తాను అనుది. అంటే ఇంకా టీవీకి కనెక్ట్ చేసుకొని చూడడమే నాకు ఇష్టం, ఎందుకంటే కళ్ళు పోతాయి ఫోన్లో చూడడం. సో అట్లా అను thank you. A video వచ్చినా కూడా అట్లా చూస్తుంది అనమాట అను, వాళ్ళందరూ కూర్చొని కూడా చెప్తూ ఉంటుంది అనమాట. సో ఇంకో ఇదిగో నేను ఇట్లా ఓట్స్లో పొమగ్రనేట్ వేసుకొని తినేసిన. నాకైతే మంచిగా అనిపిస్తుంది అబ్బా ఓట్స్. నేను ప్రతిసారి చూపిస్తున్నాను అనుకోకండి, కానీ మంచిగా అంటే మంచిగా అనిపిస్తుంది. ఆ రోజు హెల్తీగా అనిపిస్తుంది నాకు బ్రేక్ఫాస్ట్ అనేది. అసలు డిన్నర్ కూడా వేసుకుంటా అప్పుడప్పుడు. నేను మొన్న చూపించాను కదా, మా కామెంట్ పెట్టిండ్లు మన ఎవరంటే రమ్య సిస్టర్ అనుకుంటా, అక్క నాకు చేసి చూపియండి అని, మన ఓవర్ నైట్ ఓట్స్ అది చూపిస్తారా, నేను ఒక పక్కా చూపిస్తా. నాకు అసలు ట్రైపాడ్ ఇరిగిపోయి నాకు ఛాన్స్ రావట్లేదు, కానీ చూపించడానికి ఖచ్చితంగా చూపిస్తారా నేను ఓవర్ నైట్ ఓట్స్ ఖచ్చితంగా. ఇదేమో ఓవర్ నైట్ ఓట్స్ కాదనమాట, ఇది బాయిల్ చేసి నేను ఇందాక షార్ట్లో చెప్పిన లాంగ్ వీడియోలో కూడా చెప్పిన ఆ ఓట్స్ అనమాట ఇది. ఇంకా నేను ఇది ముందు యాడ్ చేయాలి యాక్చువల్గా అయితే. ఇంకా గోకరకాయ అది ఇక ఇది ఇట్లా అట్లా అట్లా పోయి అప్పుడప్పుడు ఇట్లా అవుతూ ఉంటుంది అనమాట.